హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. నిన్న పోలీస్ వర్గం రోజు తీసిన బ్లాగ్ అండి. తెల్లవారుజామున నాలుగు గంటలకే లెగిసాను. ఎందుకంటే ఇంట్లో దీపారాధన చేసుకుందాం, ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కదా, నెలంతా పూర్తిగా చేయలేని వాళ్ళు కూడా ఈ ఒక్క రోజు చేస్తే చాలా మంచిదని చెప్తారు కదా. ఈసారి నెలంతా చేయడం కుదరలేదు. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, అక్కడక్కడ హెల్త్ ఇష్యూ వల్ల కూడా నెలలో చేయకుండా ఆటంకాలు వచ్చాయి. సరే ఈ లాస్ట్ రోజైనా తృప్తిగా దీపారాధన చేసుకుందాం అనుకుని అయితే పొద్దున్నే లేచి తులసికోట దగ్గరే దీపారాధన చేసుకున్నా అండి. ఎప్పుడు నెలంతా చేసి లాస్ట్ రోజు గోదావరి నది ఉంది కదండి మాకు, అక్కడికి వెళ్ళి దీపదానము అలాగే దానాలు ఇచ్చి అక్కడ నదిలో దీపం వదిలి పూజ చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం వెళ్ళలేదండి, కొంచెం హెల్త్ ఇష్యూ అప్పుడప్పుడు రావడం వల్ల ఇంకా మళ్ళీ ఎందుకులే మళ్ళీ ఆ చలిగాలిలో వెళ్ళాలని చెప్పేసి కూడా వెళ్ళలేదు. ఇంట్లోనే దీపారాధన చేసుకుందామని ఇంట్లోనే తులసి కోట దగ్గర ఉసిరి దీపం, మూడు వందల అరవై ఒత్తులు దీపము, అలాగే దే పూజ గదిలో శివుడి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఉసిరి దీపాలు వేయించుకుని చాలా తృప్తిగా పూజ చేసుకున్నా అండి. ఏ పూజకైనా దేనికైనా మన ఆత్మతృప్తి భక్తి కావాలంతే కదండి. పోలీ కథలో కూడా నదీ తీరానికి వెళ్ళి పూజ చేసుకున్న వాళ్ళకన్నా ఇంట్లో భక్తిగా పూజ చేసుకున్న పోలీకే కదండి స్వర్గం ప్రాప్తించింది. మీరేమనుకుంటున్నారు కమెంట్లో చెప్పండి. వీడియోస్ లైక్ చేయండి.